Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
స్కిల్ స్కామ్ కేసులో చంద్రబాబుకు సుప్రీంకోర్టులో భారీ ఊరట. ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి సుప్రీంకోర్టులో మరో భారీ ఊరట లభించింది. కూటమి ప్రభుత్వానికి సారథిగా ఉన్న చంద్రబాబుపై గతంలో ycp హయాంలో సిఐడి నమోదు చేసిన కేసుల్ని సిబిఐకి బదలాయించాలంటూ దాఖలైన పిటిషన్లపై supreme court తన తీర్పును ప్రకటించింది. దీంతో ఈ కేసుల్ని సిబిఐకి అప్పగించే వీలు లేకుండా పోయింది. వీటిపై సిఐడి దర్యాప్తు మాత్రం కొనసాగనుంది. గతంలో ఏపీ సిఐడి చంద్రబాబుపై skill development case, Amaravati inner ring road alignment మార్పుతో పాటు మొత్తం ఏడు కేసులు నమోదు చేసింది. వీటిని సిబిఐకి బదలాయించాలని కోరుతూ ఏపీ హైకోర్టు న్యాయవాది బి బాలయ్య సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ జరిపిన జస్టిస్ బేలా త్రివేది నేతృత్వంలోని supreme court ధర్మాసనం పిటిషనర్పై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ పిటిషన్పై ఒక్క మాట మాట్లాడినా భారీ జరిమానా విధిస్తామని హెచ్చరించింది. చంద్రబాబుపై దాఖలైన కేసుల్ని సిబిఐకి బదిలీ చేయాలన్న పిటిషనర్ విజ్ఞప్తిని తోసిపుచ్చిన supreme court ఈ పిటిషన్లను తోసిపుచ్చింది. అంతేకాదు, వీటిపై వాదించేందుకు వచ్చిన సీనియర్ లాయర్ మణీందర్ సింగ్ పైన ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇలాంటి పిటిషన్లపై కూడా మీరు వాదిస్తారా అంటూ supreme court బెంచ్ ఆయన్ను ప్రశ్నించింది. ఇలాంటి కేసుల్లో మీలాంటి సీనియర్లు హాజరవుతారని ఊహించలేదని న్యాయమూర్తి తెలిపారు. దీనిపై ఒక్క మాట కూడా మాట్లాడొద్దంటూ పిటిషన్ను తోసిపుచ్చారు. దీంతో పిటిషనర్తో పాటు ఆయన తరఫు వాదించేందుకు వచ్చిన లాయర్ కూడా షాక్ అయ్యారు.